మీ ఇంట్లో బంగారం ఉందా? దాన్ని తాకట్టు పెట్టి డబ్బు తీసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ మూడు రూల్స్ కంపల్సరీగా మీరు తెలుసుకోవాల్సినట్టు అవసరం ఉంది. ఇదివరకు ఏమంటే 1,00,000 రూపాయలు విలువ గల బంగారము తాకట్టు పెడితే మీకు 75,000 ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు దాన్ని 85% వరకు, 85,000 అంటే 85% వరకు ఇస్తున్నారు ఇప్పుడు. సో దాంట్లో మళ్ళీ మూడు కండిషన్స్. ఒకటి, మీరు లోను 2.5 లక్షలు అంటే 2.5 లక్షల రూపాయల వరకు తీసుకున్నట్టయితే మీకు 85,000 రూపాయలు 1,00,000 రూపాయల బంగారం విలువ పైన ఇస్తారు. అదే మీరు 2 లక్షల నుండి 5 లక్షల వరకు తీసుకున్నట్లయితే మీకు 80,000 రూపాయలు అంటే 1,00,000 రూపాయలు విలువ గల సొమ్ముకు బంగారానికి 80,000 రూపాయలు ఆ విధంగా లెక్క కట్టి ఇస్తారు. ఒకవేళ మీరు 5 లక్షల పైన నుండి తీసుకుంటే దానికి సేమ్ 1,00,000 రూపాయలు విలువ గల బంగారానికి 75,000 ఇస్తారు. ఈ విధంగా ఇది కొత్త కండిషన్ అనమాట. రెండు, టాప్అప్ లోన్. ఇప్పుడు ఈ టాప్అప్ లోన్ ఏమంటే ఆల్రెడీ మీరు బంగారం కుదబెట్టి కొంచెం లోన్ తెచ్చారు, మీకు ఇంకా అవసరం ఉంది. అయితే దానికి మీకు అవసరం ఉంటే ఏం చేస్తారు, మళ్ళీ దాని ఉండే పెట్టినటువంటి దానిపైన ఇంకొంచెం లోన్ కూడా ఇవ్వచ్చు. అయితే దానికి ఒక కండిషన్ ఉంది. ఆ కండిషన్ అంటే మీ సిబిల్ స్కోర్ అనేది బాగుండాలి, అప్పుడే ఇస్తారంట. ఇకపోతే మూడో కండిషన్, అవును మీరు లోన్ అంతా కట్టేశారు, మీకు లోన్ కట్టేసిన 7 రోజుల్లో మీకు బంగారం రిటర్న్ బ్యాంక్ వాళ్ళు ఇవ్వాలా, అది రూల్ అనమాట. అది ఆర్బీఐ రూలు. 7 రోజులు అంటే 7 వర్కింగ్ డేస్. 7 అంటే ఇప్పుడు వర్కింగ్ డేస్ అంటే సండే రోజు ఉండదు కదా, అది రాదు. 7 వర్కింగ్ డేస్. సపోజ్ ఇవ్వకుంటే రోజుకు 7 రోజుల్లో 7 వర్కింగ్ డేస్ దాటిన తర్వాత రోజుకు 5,000 రూపాయలు పెనాల్టీ మీకు కట్టాల.